మా లేటెస్ట్ వీడియోస్ ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లక్ష్మణ ఫలం మానవుడికి దేవుడిచ్చిన వరం. ఈ లక్ష్మణ ఫలం 12 రకాల క్యాన్సర్లను నయం చేస్తుంది. మనం దేవతల పేర్లతో పిలుచుకునే పండ్లలో లక్ష్మణ ఫలం ఒకటి. ఈ లక్ష్మణ ఫలాన్ని కొన్ని ప్రాంతాల్లో హనుమాన్ ఫలం అని కూడా అంటారు. ఈ రోజు ఈ వీడియోలో లక్ష్మణ ఫలం యొక్క అద్భుత ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. లక్ష్మణ ఫలం గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనం మూడు రకాల చెట్లకు కాచే కాయలను సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం లేదా హనుమాన్ ఫలం అని పిలుస్తుంటాం. ముందుగా ఈ మూడు పండ్ల వ్యత్యాసాన్ని గమనిద్దాం. సీతాఫలం రుచి అందరికీ తెలుసు. అలానే రామాఫలం కూడా ఎంతో మధురంగా ఉంటుంది. ఇక లక్ష్మణ ఫలం ఈ రెండింటికి భిన్నంగా పైనాపిల్, స్ట్రాబెర్రీ రుచులతో ఎంతో మధురంగా ఉంటుంది. ఈ మూడు పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇంతకు ముందు మనం సీతాఫలం, రామాఫలం గురించి తెలుసుకున్నాం. ఈ రోజు మనం లక్ష్మణ ఫలం లేదా హనుమాన్ ఫలం గురించి తెలుసుకుందాం. లక్ష్మణ ఫలం చెట్టు ఆకులు సీతాఫలం చెట్టు ఆకుల వలె కాకుండా నున్నగా ఉంటాయి. ఈ చెట్టు కొంచెం భిన్నంగా కనిపిస్తుంది. ఈ చెట్లు మన దేశంతో పాటు చాలా దేశాల్లో కనిపిస్తుంటాయి. లక్ష్మణ ఫలం చెట్లు గాలిలో తేమ, వర్షపాతం ఎక్కువగా ఉండే దట్టమైన అడవుల్లో పెరుగుతాయి. అమెరికాలో క్యాన్సర్ చికిత్సలో ఈ చెట్టును వాడుతున్నారు. అంతేకాదు, అమెరికాలోని అమెజాన్ అడవుల్లో నివసించే ఆటవికులు వందల సంవత్సరాలుగా ఈ చెట్టు కాయలను, బెరడును, ఆకులను, వేళ్లను, పూలను వివిధ వ్యాధులకు చికిత్సగా వాడుతున్నారు. ఇక లక్ష్మణ ఫలాలు తింటే మనిషి శరీరం దృఢంగా మారుతుంది. ఎలాంటి వ్యాధులనైనా తట్టుకునే శక్తి మన శరీరానికి వస్తుంది. లక్ష్మణ ఫలాన్ని తింటే కడుపులో పురుగులు చనిపోతాయి.
లక్ష్మణ ఫలం అనేది మన భారతదేశంలో పెట్టిన పేరు. ఇంగ్లీష్లో దీన్ని సోర్స్ ఫ్రూట్ అంటారు. ఇది దక్షిణాది దేశాల్లో మరి లభించేటటువంటి ఫలము. దీన్ని ఎగ్జాటిక్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది బయట దేశాల నుంచి తీసుకుని వచ్చి మన దేశంలో మరి పెంచడం జరిగింది కాబట్టి దీన్ని ఎగ్జాటిక్ ఫ్రూట్ అంటారు. ఈ ఎగ్జాటిక్ ఫ్రూట్ ఆయన ఈ లక్ష్మణ ఫలం, రామఫలం, వీటిని సీతాఫలం, ఈ మూడు కూడా ఎగ్జోటిక్ ఫ్రూట్సే. అయితే ఈ లక్ష్మణ ఫలం అనేది చాలా మెడిసిన్ వాల్యూస్ కలిగి ఉంటుంది. దీని విత్తనాలు, ఆకులు, వేర్లు ఆయుర్వేదిక వైద్యంలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది క్యాన్సర్ని కూడా సెకండ్ స్టేజ్లో ఉన్నప్పటికీ తగ్గించే లక్షణాన్ని కలిగి ఉంటుందని చెప్తూ ఉంటారు. ఈ ఫ్రూట్ కట్ చేసి ఏ విధంగా ఉంటుందో టేస్ట్ చేద్దాం. ఈ విధంగా మధ్యలోకి కట్ చేసినప్పుడు మనకి ఫ్రూట్ ఈ విధంగా కనిపిస్తుంది. కొంచెం సీతాఫలంలో ఎలాంటి అమరిక ఉంటుందో ఆ సీడ్స్, దానిపైన ఉన్న గుజ్జు అనేది ఏ విధంగా కనిపిస్తుందో దీంట్లో కూడా అలాగే కనిపిస్తుంది. ఈ పండు కట్ చేసే ముందు అది పండినట్లుంటే మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా పండుని ప్రెస్ చేసి సాఫ్ట్గా ఉంటేనే కట్ చేసుకోవాలి, లేదంటే దీని టేస్ట్ అంత మంచిగా ఉండదు. పండిన తర్వాత బాగుంటుంది. ఈ విధంగా టెస్ట్ చేసుకొని మాత్రమే కట్ చేయాలి. ఈ పండుని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని రెండు భాగాలుగా చేసి ఈ మధ్యలో కనపడే ఈ కాడని రిమూవ్ చేసేయాలి. ఈ పండు లోపలి అమరిక సీతాఫలం లాగా, సీతాఫలంకి ఏ విధంగా అయితే కాడ ఉంటుందో అలాగే ఉంది. దీని సైడు సీడ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. కొంచెం పీచుగా ఈ సీడు పీచు పదార్థం ఎక్కువగా ఉన్నట్లు కనపడుతుంది. దీన్ని ఏ విధంగా తినాలో చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా నొక్కి సీడ్ని బయటకు తీసేసి సేమ్ సీతాఫలంలో ఎలాగైతే సీడ్ ఉంటుందో అలాగే ఉంటుంది. లోపల విత్తనాన్ని తీసేసి పైన ఉన్న గుజ్జుని తినాలి. ఈ గుజ్జు బాగా పీచుగా అనిపిస్తుంది, ఎక్కువ పీచు అనిపిస్తుంది సీతాఫలం కంటే. దీని టేస్ట్ జామ పండుకి సీతాఫలం, అదేవిధంగా పైనాపిల్ టేస్ట్ ఇవన్నీ కలిసి ఒక్కసారి తింటే ఎలా అనిపిస్తాయో ఆ టేస్ట్ తెలుస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది. దీన్ని జ్యూస్ ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి జ్యూస్ చేయడానికి ముందు. ఇలా తీయడం వల్ల గింజలు బయటికి తీయడానికి ఈజీగా ఉంటుంది. కాయ చాలా సాఫ్ట్గా, టేస్టీగా, కొత్త టేస్ట్ ఇది. ఏ ఫ్రూట్ టేస్ట్ కూడా ఇలా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ విధంగా సీడ్స్ అన్నీ కూడా బయటికి నొక్కి తీసేయాలి.
ఈ సీడ్స్ని రిమూవ్ చేసిన తర్వాత ఈ గుజ్జుని అదేవిధంగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దాంతోపాటుగా టేస్ట్కి సరిపడా షుగర్ని, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ వేసుకోవాలి.